Telangana medical and public health employees union H one ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పదవీ విరమణ కార్యక్రమంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదల్ అధ్యక్షులు మిద్దెల జితేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులకు తమ శేష జీవితంపై తగు సలహాలు, ఆరోగ్య సూచనలు ఇచ్చి వారికి అభినందనలు తెలిపారు. ఉద్యోగుల సమస్యలు మరియు పీఆర్సీ, డీఏలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు.
నలభై మూడు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. దేశ స్థాయిలో పనిచేస్తున్నాం, రాష్ట్ర స్థాయిలో చాలా పనిచేస్తున్నాం. దాదాపుగా రెండు వందల కర్మాగారాలకు అనార్గనైజ్ సెక్టార్, ఆర్గనైజ్ సెక్టార్ల కోసం బాగా పనిచేస్తున్నాం. ఒక టైంలో ముప్పై నలభై కేసులు, బిస్కెట్స్, కెమికల్ అనేక సంస్థలు ఆర్గనైజ్ సెక్టారు, అనార్గనైజ్ సెక్టార్లో పనిచేసినాను. అనేక పదవీ విరమణ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసినాను. అసలు పొద్దుపోదు, ఎనిమిది గంటలు పనిచేసిన వాళ్ళు యథావిధిగా పనిచేయాలి. రాబోయే కాలంలో మరి సోమన్న గారు మరి యూనియన్ పరంగా సాయిరెడ్డి అన్న గారు బాగా పని తీసుకొని ఆయనను కూడా ఒక ఎనిమిది గంటలు ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. మరి అదేవిధంగా ఈరోజు మరి ప్రజా ఆరోగ్య ఉద్యోగులకు అనేక సమస్యలు ఉన్నాయి. పిఆర్సి సమస్య ఉంది, డిఏ సమస్య ఉంది. నేను కూడా పిఎస్సి సభ్యుని, ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కాబట్టి మొన్ననే ముఖ్యమంత్రి గారు మిగతా సభ్యులంతా కూర్చొని